నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇంతమంది పారేసుకుంటున్నారు కదా ఉద్దండ పండితులు వాళ్ళందరూ, సరే వీళ్ళందరూ పక్కన పెట్టి ప్రస్తుతం రాజకీయ నాయకులు ఎలా తయారంటే ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు నిందలేసుకోవడానికి సరిపోయింది. సరే పక్కన పెట్టేస్తే ముఖ్యంగా పవన్ కల్యాణ్ గారి గురించి ఒక మాట మాట్లాడు. సార్, ప్రజలు మీ మీద ప్రేమతో నమ్మకంతో మీకు ఓట్లేసి గెలిపించారు, రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక స్థానంలో కూర్చోబెట్టారు. కానీ మీరు ఏం చేస్తున్నారు? ప్రజల సమస్యలను గాలికి వదిలేసి సనాతన ధర్మం అని పెట్టుకున్నారు. ప్రజలు మీకు ఓట్లేసింది సనాతన ధర్మం ధర్మం కోసం కాపాడడం కోసం ఫైట్ చేస్తారని కాదు, ప్రజల బాగోగులు చేరుస్తారు. ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు చేయలేదు. ఇప్పుడన్నీ పవన్ కల్యాణ్ అన్న వచ్చి మాకేదో చేస్తాడనే ఒక నమ్మకం. కానీ లాస్ట్కి మీరు తోలుబొమ్మలాగా తయారైనట్టున్నారు. ఫస్ట్ ప్రజల కోసం పోరాడండి సార్, తర్వాత చూద్దాం ఇవన్నీ. ఈ రాజకీయ క్రీడ.